దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుడు అంటున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథంలో నుంచి యోబు 36వ అధ్యాయము 9వ వచనం కానీ చదువుకుందాం. అప్పుడు వారు గర్వముగా మాట్లాడి ప్రవర్తించిన ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియజేయును. చూడండి, ఇక్కడ ఉపదేశం వినుటకై వారి చెవిని తెరవజేయును, పాపం విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినంలో క్షేమముగాను తమ సంవత్సరంలో సుఖముగాను వెళ్ళబుచ్చుకున్నదురు. దేవుని మాటలు ఏమంటున్నాడంటే, దేవుని వాక్యము, ఆయన మాటకు మనం లోబడిన యెడల, ఆయన ఉపదేశం మనం విన్నట్టయితే దేవుని సన్నిధిలో ఆయన మాటలు మనం వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఎలా ఉండాలి అంటే, సేవకుడు వాక్యం బోధించేటప్పుడు ఆ వాక్యాన్ని మనం జాగ్రత్తగా వినాలి. విన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీకు మేలు చేస్తానంటున్నాడు. ఉపదేశం వినుటకై వారి చెవిని తెరిచేయును. ఆయనే నువ్వు వినాలని ఆశ కలిగినప్పుడు నీ చెవిని ఆయన వినేటట్టుగా చేస్తాడంట. వింటే ఏం జరుగుద్ది అని అంటే, దేవుని వాక్యము పాపం విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయన సేవించిన యెడల తమ దినంలో క్షేమముగాను తమ సంవత్సరంలో సుఖముగా వెళ్ళబుచ్చుకున్నారు. చూడండి, నీ దినములంతా క్షేమముగా ఉండాలి అంటే, నీ బ్రతుకు దినంలో నువ్వు క్షేమంగా బ్రతకాలి అంటే దేవుని మాటకు లోబడాలి. దేవుని మాటకు నువ్వు లోబడినట్టయితే దేవుడు అంటున్నాడు, నీకు క్షేమం కలగజేస్తాడంట. నీ బ్రతుకు దినంలో నువ్వు సుఖంగా వెళ్ళబుచ్చుకుంటావు నీ జీవితాన్ని. కష్టాలు రాకుండా, శ్రమలు రాకుండా, బాధలు రాకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. అయితే దేవుని మాట మనము శ్రద్ధగా వినాలి, ఆలకించాలి. ఆయన మాట విన్నట్టయితే మనకు మేలు జరుగుద్ది. ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన ప్రకారము ఆయన ఆజ్ఞను మనం పాటించినట్టయితే మనకు ఏం మేలు జరుగుతాయో చూద్దాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. నీవు నీ దేవుడని యెహోవా మాటను శ్రద్ధగా విన్న ఎడల నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలని అనుసరించి నడుచుకునేలా నీ దేవుడని యెహోవా భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. ఒకే ఒక్క మాట ఆయన చెప్తున్నది, ఆయన ఆజ్ఞను, ఆయన మాట విని ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటే దేవుడు అంటున్నాడు, నేను భూమి మీద అందరికన్నా హెచ్చిస్తానంటున్నాడు, అందరికన్నా గొప్పగా ఉంచుతానంటున్నాడు, భూమి మీదనే నేను తలగా నిలబెడతానంటున్నాడు. కాబట్టి మన స్థితులు ఎందుకు మారట్లేవు, మన జీవితం ఎందుకు మారట్లేదు, మన బ్రతుకులు ఎందుకు మారట్లేవు అని అంటే మనం దేవుని మాట వినలేకపోతున్నాం, దేవుని మాటకు లోబడలేకపోతున్నాం, ఆయన ఆజ్ఞను మనం మీరిపోతున్నాం, ఆయన చెప్పిన మాట ఏది చెవున పెట్టలేకపోతున్నాం. అందుకనే మన ప్రార్థన చేసినా కానీ నామకార్థంగానే ప్రార్థన చేస్తున్నాం, ఇష్టకరంగా ప్రార్థన చేయట్లేము. నువ్వు నిజంగా ప్రార్థన చేస్తే, దేవుడి మార్గంలో నువ్వు నడిస్తే నీకు ఏది కావాలన్నా దేవుడు ఆయన అనుగ్రహిస్తాడని రాయబడింది. కాబట్టి నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు దీవిస్తాడు. ప్రతి పనిలో ఏ పనికి వెళ్ళినా ఆ పనిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని బైబిల్లో రాయబడింది. కాబట్టి మనం ఈ లోకంలో జీవిస్తున్న కొన్ని దినాలే, ఎక్కువ సంవత్సరాలు ఏమి ఉండవు. ఎందుకంటే మన బ్రతుకులో దేవుడు అన్నాడు, కీర్తనకారుడు అంటాడు, ఇదిగో మనిషికి 70 సంవత్సరాల ఆయుష్ వరకు ఉన్నది, అయితే ఇప్పుడైతే కుదించబడిన 70 సంవత్సరాల వరకు ఆయుష్ ఉంది, అధిక బలం ఉన్న ఎడల ఆ 70-80 సంవత్సరాలు అయినను అది ఆయాసకరమైన జీవితమే అంటాడు. కాబట్టి మన జీవితంలో ఆయాసకరమైన జీవితం రాకుండా, హఠాత్తుగా మనం మరణించకుండా, హఠాత్తుగా దేవుని సన్నిధిలో మనం దేవునికి దూరం కాకుండా ఆయనను ఆరాధించినట్టయితే, ఆయన మనస్సు పూర్తిగా నువ్వు ఆయన స్తుతించినట్టయితే, ఘనపరిచినట్టయితే దేవుడు కృప నీకు తోడుగా ఉంటుంది. యోబు అంటాడు, యోబు 140 సంవత్సరాలు బ్రతికి తన కుమారులను కుమార్తెలను ఆయన చూసినట్టుగా రాయబడింది. చూడండి, యోబు గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఏమంటాడంటే యోబు, అటు తర్వాత యోబు 140 సంవత్సరాలు బతికి తన కుమారులను కుమార్తెలను కుమారులను 4 తరముల వరకు చూచెను. పిమ్మట యోబు కాలం నిండిన వృద్ధుడై మృతి పొందెను. హఠాత్తుగా మరణిస్తున్నారు ఎందుకు ఈ రోజుల్లో? ఎందుకు హఠాత్తుగా మరణం వస్తుంది? ఎందుకు ఆయాసకరమైన జీవితాలు జీవిస్తున్నాం? ఎందుకు రోగాల పాలైపోతున్నాం? ఎందుకు శ్రమల పాలైపోతున్నాం అంటే దేవుని మాటను విని పాపంలోకి మనం వెళ్ళిపోతున్నాం. లోకం పాపాన్ని ఎక్కువగా ఆశిస్తున్నాం, పాపంలో ఎక్కువ ఇష్టాన్ని పొందుకుంటున్నాం, పాపాన్ని ఎక్కువ చూస్తున్నాం, పాపం కొరకు పాకలాడుతున్నాం కనుక దేవుని దగ్గర నుంచి వచ్చే ఆయుష్ మనము పొందుకోలేకపోతున్నాం. దేవుడు అంటాడు, నీ పాపాన్ని విడిచిపెట్టి ఆయన మాటను విన్నట్టయితే నీకు ఆయుష్ను పెంచుతాను అంటున్నాడు.
నీ జీవితంలో నీ జీవిత కాలం అంతా సుఖంగా నీ జీవితాన్ని వెలబుచ్చుకుంటావు అంటున్నాడు. కాబట్టి క్షేమంగా సుఖంగా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి, ఆయనకు మనం లోబడి జీవించాలి. అప్పుడే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే అందరికన్నా గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నమ్ముకున్న 10 సంవత్సరాలు అవుతుంది, ఇంకా నన్ను దేవుడు ఆశీర్వదిస్తలేడు అని నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వు నీతిగా నడిస్తే, దేవుని మాటను విన్నట్టయితే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించే రోజు ఒకటి ఉంటుంది. అంతవరకు దేవుడు ఆశీర్వదించే వరకు ఓపికగా ఉండు. యోబుకు శ్రమలు ఎన్నో వచ్చాయి, కష్టాలు ఎన్నో వచ్చాయి. అయినను దేవుని మాట కొరకు జీవించాడు, దేవుని వైపు మాత్రమే చూశాడు, ఆయన మాత్రమే ఘనపరిచాడు. భార్య వెళ్ళిపోయినా, పిల్లలు చనిపోయినా, ఆస్తి అంతా పోయినా, రోగాల పాలైపోయినా, శ్రమల పాలైపోయినా కానీ యోబు అయితే దేవుని వైపు మాత్రమే చూశాడు, ఆయన మాత్రమే ఘనపరిచాడు. లోకంలో ఎంతోమంది నిన్ను గేలి చేయొచ్చు, ఏళన చేయొచ్చు, నిన్ను చూసి అనేకులు నవ్వొచ్చు, నిన్ను చూసి అనేకులు ఏళ్ళగా మాట్లాడొచ్చు, నిందించవచ్చు, కన్నీరుగా నీకు విరోధంగా మాట్లాడొచ్చు, నీకు ఆయాసకరంగా మాట్లాడొచ్చు. కానీ దేవుడు మాత్రమే నీకు సంతోషాన్ని ఇవ్వగలడు. దేవుని మాట మాత్రమే నిన్ను బలపరచగలదు. దేవుని మాట మాత్రమే నిన్ను లోకంలో గొప్పగా చేయగలడు. కాబట్టి ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన మాటకు లోబడి నువ్వు జీవించినట్టయితే మహాగణుడైన యేసయ్య నీ పక్షంలో యుద్ధం చేస్తాడు, నీతో పాటే ఉంటాడు, నీ పక్షంలో ఉంటాడు. ఆయన ఉండి నిన్ను గొప్ప జనముగా ఆశీర్వదించి గొప్పగా అనేకులకు ఇచ్చేవారిగా నిన్ను దేవుడు దీవిస్తాడు. కానీ నువ్వు ఆయన మాట వినకుండా నటిస్తూ, సంఘంలో ఆ నీతిమంతునిగా నటిస్తూ బయట ఇష్టానుసారంగా జీవిస్తే మేలు రాదు. దేవుడు చూస్తున్నాడు. ఏదో నీతిమంతునిగా అందరూ చూసిన ప్రార్థనా పరురాలుగా, ప్రార్థన చేసేవారిగా నటిస్తే ఏ మేలు రాదండి, ఏ దీవెన రాదు. ఎందుకంటే నటించే వారికి దేవుడు దేవుని కృపను ఆయన అందించడు. కానీ ఆయనకు లోబడి ఆయనకు ఇష్టకరంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఎప్పుడైతే ఆయన నామాన్ని ఘనపరుస్తామో, ఎప్పుడైతే ఆయనకు ఇష్టకరంగా మనం బ్రతుకుతామో, అప్పుడు దేవుడు నీకు మేలు చేయడం మొదలు పెడతాడు. నీ మీద ఒక నమ్మకం పెట్టుకుంటాడు ఆయన, నీ మీద ఒక ఆశ కలిగి ఉంటాడు, నీ మీద ఒక దేవుని కృపను కుమరించాలని, దీవించాలని, ఆశీర్వదించాలని నీకు మీద ఒక నమ్మకాన్ని పెట్టుకుని ఒక గురి పెట్టి ఆయన దేవుడిని ఆశీర్వదించాలంటాడు. కానీ మనం ఆయన ఆశలన్నీ నిరాశలు చేస్తున్నాం, ఆయన ఆలోచనలన్నీ చెడగొట్టుకుంటున్నాం, ఆయన చేసే మేళ్ళన్నీ మనం పొందుకోలేకపోతున్నాం. ఎందుకంటే దేవుని మాటను మనం వినట్లేము, ఆయన ఆజ్ఞను మనం పాటించట్లేము. మందిరానికి వెళ్తున్నాము కానీ వాక్యాన్ని వినము. ఆదివారం వెళ్తాం కానీ దేవుని మాటలు మన హృదయంలో దాచుకోము. ఆయనకు మనకు విరోధంగా మాట్లాడాడు, నా మీద కోపంతో మాట్లాడు సేవకుడు, నా మీద కక్షతో మాట్లాడని చెప్పేసి మనసులో ఒక ఆలోచన పెట్టుకుంటాం. కానీ ఇదిగో ఈ మాట వల్ల నేను చేస్తున్న తప్పిది, ఆ సేవకుని ద్వారా నన్ను గద్దించాడు అనే ఆలోచన కలిగి మనసు మాత్రం మార్చుకోలేరు. కానీ ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ఈ సేవకుడు మంచివాడు కాదు, నాకు విరోధంగా మాట్లాడుతున్నాడు, నా తప్పులన్నీ నేను తప్పు చేయకుండా నా మీద అనేకమైన నిందలు మోపుతున్నారు అని చెప్పేసి నా గురించే వాక్యం బోధిస్తాడని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు మనల్ని. ఆయన మాత్రమే మనల్ని కనిపెడుతున్నాడు. నువ్వు మందిరంలో ఎలా దేవుని వాక్యాన్ని వింటున్నావు, ఎలా లోబడుతున్నావు, ఎలా దేవునికి అనుకూలంగా ఉంటున్నావు అని చెప్పేసి దేవుడు ప్రతిదినం మన వైపు కనిపెడుతూనే ఉన్నాడు. ఆయన కీర్తనలు 33:13 అంటాడు, నేను ఆకాశం నుంచి కనిపెడుతున్నాను అంటాడు. ఆకాశం నుంచి ప్రతి మనిషిని ఆయన కనిపెడుతున్నాడు. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, ఎలా దేవుని ఆరాధిస్తున్నావు, ఎన్నిసార్లు దేవుని సన్నిధికి, ఎన్నిసార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, ఆయనకు అనుకూలంగా ఎన్నిసార్లు నువ్వు బ్రతుకుతున్నావు, ఏ రీతిగా జీవిస్తున్నావు అని దేవుడు ప్రతి క్షణాన్ని, ప్రతి నిమిషాన్ని, ప్రతి గంటను దేవుడు ఆయన లెక్కిస్తూనే ఉన్నాడు. ప్రతి మనిషి జీవితాన్ని ఆయన రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నామానికి మహిమకరంగా మనం జీవిద్దాం. ఆయన నామానికి ఘనత వచ్చేట్టుగా మనం జీవిస్తే నువ్వు చనిపోయినా, మరణించినా, ఎప్పుడు చనిపోయినా దేవుని రాజ్యాన్ని చేరాలని ఆశ కలిగి బ్రతుకు. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, దేవుడు అంటున్నాడు, ఇగో దేవుని వాక్యం చెప్తుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట విన్న ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చును, నీకు ప్రాప్తించును. నీ పట్టణంలో దీవించబడదు, పొలంలో దీవించబడదు, నీ గర్భఫలం దీవించబడును, భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రెలు మేకల మందలను దీవించబడును. నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు, బయటికి వెళ్ళినప్పుడు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతం చేయును. వారొక త్రోవలో నీ మీదకి బయలుదేరి వచ్చినను 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోవును. కాబట్టి దేవుడే నీ ఎదుట యుద్ధం చేస్తాడు, దేవుడే నీ కొరకు యుద్ధం చేస్తాడు, దేవుడే నీ కొరకు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఆయన మాటకు నువ్వు లోబడితే దేవుడు ఎన్నో దీవెనలు ఇస్తున్నాడు చూడండి. నీ పిండి పిసుకు తొట్టి దీవించబడుతుంది, నీ పశువుల మంద దీవించబడుతుంది. ఇంకా చూడండి, నీ గొర్రెల మేకల, నీ దుక్కుటిద్దులు దీవించబడుతుంది, నీ భూఫలం దీవించబడుతుంది, నీ పశువులు దీవించబడుతుంది. చూడండి, నీ గంపయు దీవించబడుతుంది, నీ పిండి పిసుకు ఆ తొట్టి దీవించబడుతుంది. నువ్వు లోపలికి వెళ్ళి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ శత్రువు నీ మీదకి వచ్చినప్పుడు ఆయనే వారిని ప్రారదోలుతాడని రాయబడింది.
చూడండి, దేవుని కార్యాలు ఎంతో గొప్పవి. ఆయన చేసే మేలు మనం వింటే, ఆయనకు లోబడి జీవిస్తే ఎన్నో ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూస్తావు, ఎన్నో అద్భుత కార్యాలు నీ జీవితంలో చూస్తావు. కాబట్టి అనేకులు ఎవరి మాటను పట్టించుకోకు, ఎవరి వైపు నువ్వు చూడకు. అతని విశ్వాసం ఇలాంటిది, అతని ఆలోచనలు ఇలాంటివి, అతను దేవుని మందిరానికి రాడు, అతను ప్రార్థన చేయలేడు, ఇలాంటి ఆలోచనలు పక్కకు పెట్టుకొని నువ్వు మనస్సు మాత్రం దేవుని మీద మాత్రమే పెట్టుకోవాలి. నీ ఆలోచన మాత్రం దేవుని మాటల మీద ఉంచి దేవుణ్ణి అడుగు. నన్ను అడుగు, నీకు సమస్తాన్ని ఇస్తానన్న దేవుడు. ఆయన ఇచ్చు ఇవ్వకుండా మానేవాడు దేవుడు కాదండి. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, మాట ఇచ్చి తప్పువాడును కాదు అంటాడు. కాబట్టి దేవుడు మనం మేలు చేయకుండా ఉండడు. ఆయన అడిగితే ఏదైనా మనకి ఇస్తాడు. ఆయన ఇజ్రాయేల్ ప్రజల కొరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. తన ప్రజల కొరకు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. బండ నుంచి మధురమైన జలాలు పుట్టించిన దేవుడు నీ కొరకు నా కొరకు ఎందుకు చేయడండి? నువ్వు నిజంగా ప్రార్థిస్తే దేవుడు నీ ఎదుట అనేకమైన మేలు చేసి నిన్ను గొప్పగా దీవిస్తాడు. ఇక ఎక్కడైనా దీవిస్తాడన్నాడు. పట్టణంలో దీవిస్తాడంట, పొలంలో దీవిస్తాడంట, గ్రామంలో నువ్వు ఎక్కడుంటే ఆ స్థలంలో నిన్ను దీవించి గొప్ప జనముగా గొప్పగా ఆశీర్వదించి తలగా నిన్ను నిలబెడతాడు. అందుకనే దేవుడు అంటాడు, నువ్వు దేవుని మాట నువ్వు విన్నట్టయితే, దేవుని మాటకు నువ్వు లోబడినట్టయితే ఆయన అనేకమైన దీవెనలు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన దీవెనలు మనం పొందుకోవాలి అంటే, ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే దేవుని కొరకు మనం సాక్షిగా జీవించాలి. నలిగిన బ్రతికిన 4 రోజులైనా మనం దేవుని కొరకు గొప్పగా జీవించు. ఎందుకు? కాకిలాగా 10 కాలాలు బతికే కన్నా పావురంలా 10 సంవత్సరాలు బతకడం మేలు. ఎందుకంటే కాకిలాగా బతికేదానికన్నా పావురంలా బతకడం మేలు కదా. మనం ఎన్నో సంవత్సరాలు బతకడం గొప్ప కాదు, దేవుని కొరకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాం, ఎంత నీతిగా బ్రతికాం అనేది మనకు కావాలి. కాబట్టి దేవుడు ఒకే మాట అంటున్నాడు, ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన మాట నువ్వు వింటే నీకు మంచి ఆయుష్ని ఇస్తాడు, మంచి జీవితాన్ని ఇస్తాడు. నీ సంవత్సరంలో సంతోషంగా వెళ్ళబుచ్చుకుంటావు, నీ జీవితాన్ని ప్రతిదినము సంతోషంతో గడుపుతావని యోబు గ్రంథంలో రాయబడింది. కనుక ఆయన యోబులాగా మనము దేవుని కొరకు అనుకూలంగా జీవిద్దాం. యోబు అంట మాట చేతనైనా దేవుణ్ణి దూషించలేదు, పాపం చేయలేదని రాయబడింది. మనం ఈ రోజుల్లో కన్నుల ద్వారా పాపం చేస్తున్నాం, చేతుల ద్వారా పాపం చేస్తున్నాం, తలంపుల ద్వారా పాపం చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి తలంపులు, ఇలాంటి ఆలోచనలన్నీ మనము తొలగించుకొని దేవుని వైపు తిరిగి దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని నామాన్ని ఆరాధిద్దాం. దేవుడు ఈ మాటలు మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. కృపయు దేవుని మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.